వ్యాస భగవానుడు రాసిన పద్దెనిమిది పురాణాలు. అందులో మొదటిది మత్స్య పురాణం. ఇది మత్స్యావతారుడుగా అయిన విష్ణుమూర్తి మనువునకు బోధించబడినది. ఇందులో పద్నాలుగు వేల శ్లోకాలు కలవు. దీని యందు కార్తికేయ, యయాతి, సావిత్రి చరిత్రలు, ప్రయాగ, వారణాసి మొదలగు పుణ్యక్షేత్రాల మహత్యాలు చెప్పబడుతున్నవి. రెండవది మార్కండేయ పురాణం. ఈ మార్కండేయ మహర్షి చే చెప్పబడింది. ఇందులో తొమ్మిది వేల శ్లోకాలు కలవు. దీనిలో శివుడు, విష్ణువు మహత్యాలు, ఇంద్ర, అగ్ని, సూర్య మరియు దేవి మహత్యాలు చెప్పబడినవి. చండీ హోమాలు, శతచండీ హోమాలు, సహస్ర చండీ హోమాలు విధానాలు ఇదే ఆధారం. మూడవది భాగవతం. వేదవ్యాసుని వల్ల శుకునికి, శుకుని వల్ల పరీక్షిత్ మహారాజుకు తెలుపబడ్డది. దీనిలో పద్దెనిమిది వేల శ్లోకాలు కలవు. ఇది మొత్తం పన్నెండు స్కందాలు. దీనిలో శ్రీకృష్ణ జనన విశేషాలు, లీలలు, చరిత్ర వివరించబడినది. నాలుగవది భవిష్య పురాణం. సూర్యుని భగవాన్ భవిష్య పురాణం సూర్యుని భగవానుచే మనువునకు సూర్యోపాసన విధి, అగ్ని దేవత ఆరాధన విధి వివరించబడ్డది. ఇందులో పద్నాలుగు వేల ఐదు వందల శ్లోకాలు కలవు. ముఖ్యంగా జరగబో విషయాలు వివరించి ఇందులో ఇవ్వబడ్డాయి. ఐదవది బ్రహ్మ పురాణం. బ్రహ్మ చే దక్షుడికి చెప్పబడ్డది. ఇందులో పదివేల శ్లోకాలు కలవు. దీనిలో శ్రీకృష్ణ, మార్కండేయ, కశ్యప చరిత్రలు, ధర్మ చరణ, స్వర్గ నరకాల గురించి తెలుపబడ్డాయి. ఆరవది బ్రహ్మాండ పురాణం. ఇది బ్రహ్మచే మరీచికి చెప్పబడ్డది. ఇందులో పన్నెండు వేల శ్లోకాలు కలవు. రాధాదేవి, శ్రీకృష్ణుడు, పరశురామ, శ్రీరామచంద్రుడు చరిత్ర, శ్రీ లలితా సహస్ర నామ స్తోత్రాలు, శివకృష్ణ స్తోత్రాలు, ఖగోళ శాస్త్రం, స్వర్గ నరకాలు దీనిలో వివరించబడ్డావి. ఏడవది బ్రహ్మ వైవర్తన పురాణం. ఇందులో సవర్ణునిచే నారదునికి చెప్పబడ్డాయి. దీనిలో పద్దెనిమిది వేల శ్లోకాలు కలవు. స్కంద, గణేశ, రుద్ర, శ్రీకృష్ణ వైభవాలు, సృష్టికర్త బ్రహ్మ, సృష్టికి కారణమైన భౌతిక జగత్తు, ప్రకృతి మరియు రాధ, దుర్గ, లక్ష్మి, సరస్వతి, సావిత్రి మొదలగు పంచశక్తుల గురించి వివరించబడ్డాయి. ఎనిమిదవ పురాణం వరాహ పురాణం. వరాహ అవతారమెత్తిన విష్ణుమూర్తిచే భూదేవికి చెప్పబడ్డది. ఇందులో ఇరవై నాలుగు వేల శ్లోకాలు కలవు. విష్ణుమూర్తి ఉపాసన విధానం ఎక్కువ గలదు. పరమేశ్వరి పరమేశ్వరుల చరిత్ర, ధర్మశాస్త్రాల వ్రతకల్పన, పుణ్యక్షేత్రాలు వర్ణన కలవు. తొమ్మిదవది వామన పురాణం. పులస్త్య ఋషి నారద మహర్షికి చెప్పబడ్డవి. ఇందులో పదివేల శ్లోకాలు కలవు. శివలింగ ఉపాసన, శివపార్వతుల కళ్యాణం, శివ గణేష కార్తికేయ చరిత్రలు, భూగోళం, ఋతువర్ణన వివరించబడ్డాయి. పదవది వాయు పురాణం. ఇది వాయుదేవునికి చెప్పబడ్డది. దీనిలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు కలవు. శివుని మహత్యం, కాలమానం, భూగోళం, సౌరమండలం గురించి చెప్పబడ్డది. పదకొండవది విష్ణు పురాణం. పరశురాముడు తన శిష్యుడైన మైత్రేయునికి బోధించినది. ఇందులో ఇరవై మూడు వేల శ్లోకాలు కలవు. విష్ణు మహత్యం, ధ్రువ ప్రహ్లాద, ధ్రువ భారతుల చరిత్ర వివరించబడ్డావి. పన్నెండవది అగ్ని పురాణం. అగ్ని భగవానునిచే వశిష్ఠునకు చెప్పబడ్డది. ఇందులో పదిహేను వేల నాలుగు వందల శ్లోకాలు కలవు. శివ గణేష దుర్గ భగవతుల ఉపాసన, వ్యాకరణ, ఛందస్సు, వైద్యం, లౌకిక ధర్మాలు, రాజకీయం, భూగోళ ఖగోళ శాస్త్రాల, జ్యోతిష్యం మొదలగు విషయాలు వివరించబడ్డాయి.
పదమూడవది నారద పురాణం. నారదుడు సనక, సనంద, సనత్కుమార, సనాతన అను నలుగురు బ్రహ్మ మానసపుత్రులకు చెప్పినది. ఇందులో ఇరవై ఐదు వేల శ్లోకాలు కలవు. అతి ప్రసిద్ధ శివ స్తోత్రం ఇందులో కలదు. వ్రతాలు, వారణాసి క్షేత్ర మహాత్మ్యాలు ఇందులో కలవు. స్కంద పురాణం. ఇందులో కుమారస్వామి చే చెప్పబడిన ఎనభై ఒక్క వేల శ్లోకాలు కలవు. శివ చరిత్ర వర్ణన, స్కందుని మహత్యం, ప్రదోష వ్రతం, కాశీకాండం, కేదార్నాథ్ కాండం, రేవాకాండం, వైష్ణవకాండం, ఉత్కలకాండం, కుమారికాండం, బ్రహ్మకాండం, బ్రహ్మోత్తర కాండం మొదలైనవి చెప్పబడ్డాయి. పదిహేనవది లింగ పురాణం. ఇందులో శివునికి ఉపదేశించిన లింగ రూప శివ మహిమలు, దేవాలయ ఆరాధనతో పాటు వ్రతాలు, ఖగోళం, జ్యోతిష్యం, భూగోళ శాస్త్రాలు వివరించబడ్డాయి. పదహారవది గరుడ పురాణం. ఇది విష్ణువుచే గరుత్మంతునికి చెప్పబడ్డది. ఇందులో మహావిష్ణు ఉపాసన, గరుత్మంతుని ఆవిర్భావన, జనన మరణ, జీవం యొక్క స్వర్గ నరక ప్రయాణాలకు చెప్పబడ్డాయి. పదిహేడవది కూర్మ పురాణం. కూర్మ అవతారం ఎత్తిన విష్ణువుచే చెప్పబడ్డది. ఇందులో పదిహేడు వేల శ్లోకాలు ఉన్నాయి. వరాహ నరసింహ అవతారాలు, లింగరూప శివారాధన, ఖగోళ భూగోళములతో పాటు వారణాసి, ప్రయాగ క్షేత్రాలు వర్ణించబడ్డాయి. పద్దెనిమిదవది పద్మపురాణం. ఇందులో ఎనభై ఐదు వేల శ్లోకాలు కలవు. ఇది వినినంత మాత్రానే జన్మాంతరాల నుంచి చేసిన పాపాలు తొలగిపోవును. ఇందులో పద్మకల్పం జరిగిన విశేషాలు, బ్రహ్మ సృష్టి కార్యం గీతానుసారంగా గంగా మహత్యం, గాయత్రి చరిత్ర, రావి వృక్షం మహిమలు, విభూది మహత్యం, పూజా విధానాలు, భగవంతుని సన్నిధిలో ఏ విధంగా ప్రవర్తించాలో విస్తారంగా చెప్పబడ్డాయి. Please like and share, subscription my channel.